నమస్కారం, నా పేరు సాయి సందీప్. Cyber security at the same time pentester and ethical hacker కూడా. సో స్పార్క్ ఫౌండేషన్ చైర్మన్ని. రీసెంట్గా ప్రజెంట్ సొసైటీలో జరుగుతున్న ఈ సైబర్ దాడులు, అలాగే ఈ స్పై కెమెరా మీద జరుగుతున్న దాడులు, వీటిలన్నింటి కోసం స్టూడెంట్ ఏజ్ నుండే ఈ యొక్క అవేర్నెస్ అందించాలని చెప్పి మేము ఈ యొక్క అవేర్నెస్ వర్క్షాప్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. రీసెంట్గా లాస్ట్ టైం మన కాకినాడ ఎస్పీ గారు సతీష్ సార్ చేతుల మీదుగా సైబర్ ప్రోలాక్ అని చెప్పి ఒక ప్రాజెక్ట్ లాంచ్ చేయడం జరిగింది. ఆ ప్రాజెక్ట్లో భాగంగా ఎవ్రీ మన కాకినాడ డిస్టిక్లో ఉన్న ఎవ్రీ స్కూల్ అండ్ కాలేజెస్లో కూడా we are going and doing this awareness workshops. So ఈ కాలేజ్ అడ్మినిస్ట్రేషన్స్ కూడా మీరు మమ్మల్ని ఇన్వైట్ చేసి మాకు కొంచెం కోఆపరేట్ చేస్తే we will do awareness workshops in our colleges and schools also. రీసెంట్గా మన ఎర్రవరం విజ్ఞాన్ జ్యోతి కాలేజ్లో ఈ యొక్క అవేర్నెస్ వర్క్షాప్ కండక్ట్ చేయడం జరిగింది. అందరూ కూడా సైబర్ అవేర్నెస్ వర్క్షాప్ అనగానే ఫస్ట్ థింగ్ జస్ట్ సంథింగ్ ఏవో టిప్స్ చెప్తారు, అయిపోయింది అనుకుంటారు. But we are giving anti software అనేది మొబైల్కి కూడా వేసి వాళ్ళ మొబైల్స్ క్లీన్ చేయడం, అట్ the same time వాళ్ళ యొక్క మొబైల్ లైవ్లో హ్యాక్ అయితే కంగారు పడకుండా ఎలాంటి సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలనే సిచ్యువేషన్ కూడా చెప్పడం జరుగుతుంది. అది మనం పెద్దవాళ్ళకే జరుగుతుందా సైబర్ దాడి అంటే లేదు, చిన్న పిల్లల నుండి కూడా ఈ సిచ్యువేషన్ అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కవర్ అయ్యేలాగా ఈ సైబర్ దాడుల నుండి రక్షించుకోవడానికి మీ యొక్క అవేర్నెస్ వర్క్షాప్స్ కండక్ట్ చేస్తున్నాం. మేజర్గా ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ ఏపీకే వెర్షన్స్ డౌన్లోడ్ చేసుకుని ఈ యొక్క ఫోన్లో అన్వాంటెడ్ యాప్స్ ఎక్కించుకుని చాలా సఫర్ అవుతున్నారు. అదే కాకుండా ఇప్పుడు లోన్ యాప్స్ వల్ల చాలామంది ట్రబుల్స్ ఫేస్ అవుతున్నారు, ముఖ్యంగా అమ్మాయిలు. సో ఈ సిచ్యువేషన్లో వాళ్ళు ఎలా సేవ్ చేయాలి, ఎలా సాల్వ్ చేయాలి, అలాగే ఈ ఫోన్పే ట్రాన్సాక్షన్ చేసి ఈ ఫేక్ ట్రాన్సాక్షన్స్తో, అలాగే ఈ యొక్క వీడియో కాల్స్ చేసుకుని సంథింగ్ చాలా సిచ్యువేషన్స్ చాలా మంది చాలా సఫర్ అవుతున్నారు. వీటి నుండి ఎలా రక్షించుకోవాలని ప్రతి ఒక్కరికి అవేర్నెస్ రావాలి. ఈ అవేర్నెస్ రావాలి అంటే ముందుగా మనం అవేర్ అవ్వాలి. మనం అవేర్ అవ్వడానికి Spark Foundation, police department and education డిపార్ట్మెంట్తో కలిసి ఈ యొక్క cyber awareness workshops project ప్రోలాక్ అని చెప్పి.
నా పేరు వీర వెంకటరమణ, విజ్ఞాన జ్యోతి ఆ, కాలేజ్ డైరెక్టర్గా పనిచేస్తున్న డైరెక్టర్. ఆ, ఏంటంటే ఈరోజు ఈ సభ ఆ, ఈ స్పార్క్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన కాలేజ్లో జరుగుతున్న ఆ, మెగా సెమినార్ ఇచ్చేసిన స్పార్క్ వాలంటీర్స్కి, అలాగే చైర్మన్ గారికి అందరికీ ఆ, ఈ స్పార్క్ ఫౌండేషన్ బేస్ చేసుకుని, అంటే ప్రజెంట్ సొసైటీలో జరుగుతున్న సైబర్ అటాక్స్, అలాగే ఫొటోస్ మార్పింగ్, అలాగే అమ్మాయిలు డ్రెస్సింగ్ రూమ్స్లో పెడుతున్న స్పై కెమెరాస్, ఇవన్నిటి మీద అవగాహన సదస్సు కండక్ట్ చేస్తున్నారు. దాంతోపాటు లైవ్గా ఫోన్ హ్యాక్ అయితే మనం ఎలా ఉండాలి, ఏంటి అనే దాని మీద కూడా ఒక వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నారు, లైవ్ వర్క్షాప్. అలాగే ఈ సైబర్ అటాక్స్ టైంలో మీ మొబైల్కి సైబర్ అటాక్ జరిగినప్పుడు ఎలా రెస్పాండ్ అవ్వాలి, అలాగే ఆ, మీరు వెళ్ళిన షాపింగ్ మాల్స్లో ఈ హైడెన్ కెమెరాస్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలనే దాని మీద ఈ వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నారు. దాని మీద ఆ, ఈ లైవ్ సెషన్ జరగడం జరిగింది. అండ్ ఇంకోటి ఏంటి అంటే, ఈ స్పార్క్ ఫౌండేషన్తో ఈరోజు మా సంస్థ ఎంఓయూ కుదుర్చుకుంటుంది. సో ఫ్యూచర్లో కూడా ఈ ఇక్కడ మరిన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి మా సంస్థ తరపున అన్ని విధాలా సహకరిస్తామని, అలాగే ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ అరేంజ్ చేసినందుకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.